రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తున్నారని జనసేన తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు అన్నారు. మార్చి పద్నాలుగవ తేదీ జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని శనివారం కొవ్వూరు పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు కొవ్వూరు నియోజకవర్గ జనసేన నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అధికారం కోసం పనిచేయడం లేదని, ఆశయ సాధన కోసం మాత్రమే పనిచేస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ రాష్ట్రంలో ప్రభంజనం సృష్టిస్తుందని, మార్చి పద్నాలుగవ తేదీ జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి భారీగా జన సైనికులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావు, జనసేన జిల్లా నాయకులు మార్షెట్టి వెంకటేశ్వరరావు, కొవ్వూరు పట్టణ జనసేన అధ్యక్షులు డేగల రాము, కొవ్వూరు మండల జనసేన అధ్యక్షులు సుంకర సత్యబాబు, సీనియర్ నాయకులు అచ్యుత రాయుడు, కొప్పాక విజయ్ కుమార్ తదితర జన సైనికులు పాల్గొన్నారు.
దానివల్ల కొంచెం మా జన సైనికులు ఇవాళ కొంచెం తగ్గడం జరిగింది. అది ఖచ్చితంగా మీ నోటీసులో పెట్టాలి. కానీ రేపు జరగబోయేటువంటి ఈ ఉత్సవ వేడుకలకు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలు, మీరందరూ కూడా ఇస్తున్నటువంటి, పెద్దలందరూ ఇస్తున్నటువంటి ఆదేశాలను అనుసరించి ఖచ్చితంగా మేమే వెహికల్స్ ఎలా ప్రొవైడ్ చేసుకోవాలి, ఏ విధంగా జన సమీకరణ చేసుకోవాలి అనే దాని మీద రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి మీటింగ్ చేసుకుంటున్నామండి. ఎల్లుండి మీటింగ్ చేసుకోవడంతో పాటు ఇంకా వేరే ప్రోగ్రాం కూడా ఉంది, మా వాళ్ళందరికీ తెలుసది. ఆ ప్రోగ్రాం కూడా చేసుకున్న తర్వాత ఖచ్చితమైనటువంటి విజయం మీ దగ్గరికి కొవ్వూరు నియోజకవర్గం నుంచి అత్యధిక స్థాయిలో వచ్చారు అనే చెప్పుకోలేనట్టుగా మీకు మంచి పేరు వచ్చే విధంగా మా నియోజకవర్గం తరపు నుంచి మా రామారావు గారు మేమందరం కూడా మనస్ఫూర్తిగా మీ మాట ఇస్తున్నామండి. శ్రీని గారు ఖచ్చితంగా మీ అందరికీ మనవిస్తూ మనం మనవి చేసుకుంటూ, అలాగే మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్న పేపర్ విలేకరుల గారికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రావడమే కాకుండా ఇవాళ ఏదో మ్యారేజెస్ ఉంటే రాలేకపోయినా.
పాతాళాన్ని తొక్కకపోతే నేను పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు. నిజంగానే పాతాళ పాతాళాలకి అసలు జీవితంలో పైకి రానంత కూరుకుపోయే విధంగా తొక్కిన ఒకే ఒక తొక్కు మరి తాడేపల్లి కానీ కూటమి కానీ ఎవడో తిరిగి చూడకూడదు అనే విధంగా రేపు జరగబోయేటటువంటి పద్నాలుగో తారీఖు మీటింగ్ని ఎవరో జీవితంలో చేయనటువంటి మీరు ఎక్కించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా సమిష్టి కృషితో మరి చెలో చిత్రాడ పిఠాపురానికి అందరూ సన్నద్ధం అవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మన మండల అధ్యక్షుడు మన సత్యబాబు గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా.
మన నియోజకవర్గానికి విచ్చేసిన వై శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే గాయత్రి వెంకటేశ్వర గారికి, టీవీ రామారావు గారికి, డయారావు గారికి ఆవిర్భావ దినోత్సవం ప్రతిదీ కూడా ఆ గవర్నమెంట్ వ్యతిరేకంగా చేస్తాం. ఇప్పుడు మనం చేసే.
వెరీ గుడ్, బాగా చెప్పారు. ఏ రకంగా చేయాలి, ఏ రకంగా జయప్రదం చేయాలని చెప్పేసి సత్యబాబు గారు చెప్పారు.